Jesus Christ నామంలో మీకు అందరికీ వందనములు, శుభములు. ఓకే, ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, ఓకే, ఎవరు ఆరాధించాలి అనే సంగతిని మనం నేర్చుకుంటున్నాం. పోయిన వారంలో ఎవరిని ఆరాధించకూడదో ఆ సంగతి మనము నేర్చుకున్నాం. ఓకే, ఎవరిని ఆరాధించకూడదు అంటే విగ్రహాలు ఆరాధించకూడదు అని చెప్పి నేర్చుకున్నాం. విగ్రహాలని ఆరాధించకూడదు. తర్వాత విజయమును, ధనాన్ని, అధికారాన్ని, గొప్పతనాన్ని, మనకున్నటువంటి గొప్పతనము, మనకున్నటువంటి విజయము, మనకున్నటువంటి దర్వం, ధనము, అధికారము, వీటన్నిటిని గురించి ఆరా ఆరాధిస్తుంటారు. వాటి మీద ధ్యాస ఉంచుతారు. వాటిని ఆరాధించకూడదు. తనకు తానుగా ఆరాధించుకుంటాడు. నేనే గొప్ప అని చెప్పి చెప్పుకుంటూ ఆరాధించుకుంటాడు. అలా ఆరాధించుకోకూడదు. అదేవిధంగా సాటి అయిన నరుడిని నరుడుకు నరుడు ఆరాధించకూడదు. అలా విధంగా దేవదూతలను కూడా ఆరాధించకూడదు. దేవదూతల్ని ఆరాధించకూడదు. దేవదూతలు ఆరాధన పాత్రలు కాదు. Okay, the angel will not be worshipped. Okay, ఆ తర్వాత సృష్టిని ఆరాధింపకూడదు. సృష్టిలో ఏ వస్తువునైనా తీసుకొని ఆరాధింపకూడదు అని చెప్పి పోయిన వారంలో మనం నేర్చుకున్నాం. అయితే ఎవరిని ఆరాధించాలి, ఎవరిని ఆరాధించకూడదు నేర్చుకున్నాము పోయినసారి. ఇప్పుడు ఎవరిని ఆరాధించాలి అనే సంగతిని నేర్చుకుంటున్నాం. ఎవరిని ఆరాధించాలి అంటే దేవత్వమును ఆరాధించాలి. దేవత్వము, దేవుడు ఆరాధనకు పాత్రలు ఎవరంటే దేవుడు ఆరాధనకు పాత్రుడు. దేవత్వమును ఆరాధించాలి. అదే విషయాన్ని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్పాడు. Jesus Christ చెప్పినటువంటి మాట అది. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెనను అన్నాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అక్కడ యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? దేవుడు ఆరాధన, ఆ దేవుడు ఆత్మ కదా, దేవుడు ఆత్మ కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించేవారు అని చెప్పన్నాడు. దీన్ని తీసుకొని తండ్రి కోరుచున్నాడు అని చెప్పాను. అటు వారు కావాలని చెప్పిన తండ్రి కోరుచున్నాడు అని చెప్పి అన్నాడు. ఓకే, సంతోషమే, తండ్రి కోరుతున్నాడు కూడా. తండ్రి ఆరాధన పాత్రుడే కానీ పాత్రుడే కానీ తండ్రి మాత్రమే చెప్పి చెప్పినాడు అని చెప్పని దీన్ని వక్రీకరిస్తున్నారు. దేవత్వము ఆరాధనకి ఆరాధించాలి, దేవత్వాన్ని ఆరాధించాలి, లేకుంటే దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. దేవుడు ఆత్మ గనుక అంటే ఎవరైతే ఆత్మస్వరూపుడుగా ఉంటారో, అంటే దేవత్వంలో దేవుడు అనేది. మళ్ళా విగ్రహ దేవదూతలు కాదు ఆత్మస్వరూపులు అంటే. దేవుడు ఆత్మ అంటే Jesus Christ ఆత్మే, పరిశుద్ధాత్ముడు ఆత్మే, తండ్రైన దేవుడు ఆత్మే. దేవుడు తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్ముడు దేవుడే. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవాలని చెప్పి చెప్పాడు.
అది చెప్పింది అక్కడ. కాబట్టి ఎవరిని ఆరాధించాలి అంటే దేవత్వాన్ని ఆరాధించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. Who is the object of our worship అంటే Godhead is the object of our our worship. Who is the object of our worship అంటే ప్రశ్న వేసుకుంటే Godhead is the object of our worship. దేవత్వమే మనము, దేవత్వాన్ని మనం ఆరాధించాలి. ఆరాధన పాత్రుడు దేవుడు. బైబిల్ నందు దేవుడు అని పదము బహువచనముగా అనేక చోట్ల ఉపయోగించబడి ఉంది. చాలా చోట్ల బహువచనంగా ఉపయోగించబడి ఉంది దేవుడు అని పదము, ఎలోహీం అని. కొన్ని చోట్ల సింగులర్గా కూడా ఉపయోగించబడింది. అంటే ఎక్కువ చోట్ల బహువచనమైన వాడబడింది. అది గమనించుకోవాలి బైబిల్లో. ఓకే, అపొస్తల కార్యములు పదిహేడు అధ్యాయం పదిహేడు అధ్యాయంలో ఇంకా మనము దేనిని ఆరాధించకూడదంటే, ఆరాధించాలని చెప్పంటే ఆ మలచబడినటువంటి ఏదైనా మలచబడినవి, చెక్కబడినటువంటివి ఏదైనా ఉంటే అది దేవత్వం పోలి ఉందని చెప్పని నువ్వు అనుకోవద్దు అంటాడు. ఎక్కడంటే అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన మలచబడిన దే మనుష్యుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. ఇందులో దేవత్వం ఉందా అంటే దేవత్వము లేదు. అది దేవత్వం ఉంటే నువ్వు దేవుని ఆరాధించవచ్చు. అది మనుషులు కల్పించిన చెక్కినటువంటిది. అది బంగారం కావచ్చు, అది వెండి కావచ్చు, రాయి కావచ్చు. ఆ దేవత్వం ఉందని చెప్పని దేవత్వం అందులో లేదు. అంటే దేవత్వం అంటే దేవుని యొక్క తత్వము, దేవుని యొక్క గుణ లక్షణాలు అందులో లేవు, దేవుని యొక్క స్వభావ లక్షణాలు ఆ బొమ్మలో లేవు. అందుకని దేవత్వం పోలి ఉందని చెప్పి అనుకోబాకండి అంటాడు. నువ్వు ఆరాధించాల్సిన దేవుని దేవత్వాన్ని ఆరాధించాలి. అందులో ఆ దేవత్వం ఉందా? లేదు. బంగారంలో దేవత్వం ఉందా? లేదు. వెండిలో దేవత్వం ఉందా? లేదు. రాతిలో దేవత్వం ఉందా? లేదు. దేవత్వము ఉంటే దాన్ని ప్రేమ, దాన్ని ఆరాధించాలి. దేవత్వాన్ని ఆరాధించాలి, దేవుని యొక్క తత్వాన్ని, దేవుని యొక్క గుణాన్ని ఆరాధించాలి. తర్వాత Christ లో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతగా నివసిస్తుంది అంటాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది అంటాడు. అంటే Christ యేసు Christ లో నిన్ను యేసు Christ ని ఆరాధించవచ్చు, ఆరాధించకూడదు అంటే ఆరాధించమని చెప్తున్నాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది.
ఒకటేం చెప్పినాడు, బంగారమునైనను వెండినైనను రాతి రాతినైనను దేవత్వం పోలి ఉందని చెప్పి అనుకోబాకని చెప్పేది. అంటే రాతిని కానీ వెండిని కానీ బంగారాన్ని కానీ నువ్వు రా దేవత్వం లేదు కనుక దాన్ని ఆరాధించకూడదు. అయితే దేవత్వం ఉన్నటువంటి దాన్ని యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది అంటాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత Christ నందు నివసించుతున్నది అంటే నువ్వు దేవుణ్ణి ఆరాధించమని చెప్తున్నది అక్కడ. బంగారము వెండి రాతి లేకుంటే దేవత్వం పోలి ఉన్నది అని చెప్పి అనుకోబాకండి అంటే దేవత్వం అందుకు లేదనే కదా. అందులో దేవత్వం లేదు, ఇందులో దేవత్వం ఉందని కదా దాని అర్థము. To beware of philosophy and vain traditions. కొలసి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. అయినను ఆయనను అనుసరింపక ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్య ఆచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానం చేత మిమ్మను చెరపట్టుకుని పోవు వాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. చెరపట్టుకుని పోతారు. పారంపర్య ఆచారాలు చూపిస్తాడు, నిరర్థకమైన తత్వజ్ఞానం చేత నీకు చెప్తాడు. ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది. సర్వ పరిపూర్ణత శరీరముగా Christ నందు నివసించుతున్నది. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలో ఉన్నది. కాబట్టి ఆయనను ఆరాధించు, దేవత్వాన్ని ఆరాధించు. మలచబడినటువంటి బంగారం కానీ వెండి కానీ లేకుంటే రాతి కానీ నువ్వు ఆరాధించకూడదు, అందుకు దేవత్వం లేదు. ఓకే, ఎవరిని ఆరాధించాలంటే యేసుక్రీస్తుని ఆరాధించాలి, తండ్రి అయిన దేవుని ఆరాధించాలి, దేవత్వమును ఆరాధించాలి, తండ్రి అయిన దేవుని ఆరాధించాలి. తండ్రి అయిన దేవుడు ఆరాధన పాత్రుడైన. గలతీ పత్రిక ఒకటో అధ్యాయం మూడు నుంచి నాలుగు మూడు నాలుగు ఐదు వచనాలు. గలతీ పత్రిక. తండ్రి అయిన దేవుని నుండి తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానమును కలుగును గాక. ఎవరెవరి దగ్గర నుంచి? తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృప సమాధానము కలుగును గాక. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము Christ మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపబడినని మన పాపము నిమిత్తము తను తాను అప్పగించుకొనెను. మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాక. దేవునికి, యేసుక్రీస్తుకి, తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానము కలుగును గాక. మహిమ కలగాలి, దేవునికి మహిమ కలగాలి. ఆయన ఆ ప్రస్తుత దుష్టకాలం నుంచి మనల్ని విమోచించాలని చెప్పనని మన పాపల నిమిత్తము తను తాను తగ్గించుకున్నాడు, అప్పగించుకున్నాడు మరణానికి. కాబట్టి తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధించాలి, దేవత్వమును ఆరాధించాలి, యేసుక్రీస్తుని ఆరాధించాలి. నెహెమ్యా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో, అప్పుడు లేవీలైన యెషువ, కద్మీయేలు, బాని, హషబ్నయ, షెరేబ్యా, హోదియా, షెబన్యా, పెతహయ అను వారు నిలవబడి నిరంతరము మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని, మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని చెప్పి ఎలాగూ స్తోత్రం చేసి సకలాశీర్వాద స్తోత్రములకు మించిన ఘనమైన నామము స్తుతించబడును గాక అన్నాడు. సకలాశీర్వాద వచనాలకు స్తోత్రములకు మించిన ఘనమైన నామము స్తుతించబడును గాక. నీవే అద్వితీయుడైన యెహోవా, నీవే అద్వితీయుడైన యెహోవావు, నీవే ఆకాశమును మహా మహా ఆకాశమును వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతా నీకే నమస్కారం చేయుచున్నది. ఆకాశ సైన్యమంతా కూడా నీకే నమస్కారం. నమస్కారం అంటే ఆరాధన. ఆకాశమును, మహాకాశము, సైన్యాన్ని, భూమిలో ఉండుదాన్ని, సముద్రంలో ఉండుదాన్ని అంతటిని నువ్వే సృజించావు యెహోవా తండ్రి అయిన దేవుడు. తిమోతి పత్రిక ఒకటి తిమోతి నాలుగో అధ్యాయం పదో వచనం, నాలుగో అధ్యాయం పదో వచనం, మనుషులకందరికీ రక్షకుడును, మనుషులందరికీ రక్షకుడును, మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షించి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. జీవము గల దేవుని యందు మనం నిరీక్షణ ఉంచి ఉన్నాము. ఓకే, మనకందరికీ రక్షకుడు, మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడై ఉన్నాడు. అందరికీ అంటే ప్రజలందరికీ, విశేషముగా విశ్వాసులకు.
కాబట్టి తండ్రిని మనము ఆరాధించాలి. తండ్రి ఆరాధనకు పాత్రుడు. తండ్రి ఆరాధనకు పాత్రుడు అంటే తండ్రి మాత్రమే కాదు, తండ్రి ఆరాధనకు పాత్రుడు. ఆయన దేవుడు, ఆయన ఆత్మస్వరూపి. ఓకే, ఆ తర్వాత కుమారుడైన దేవుడు కూడా ఆరాధించవలెను. కుమారుడైన దేవుణ్ణి కూడా ఆరాధించవలెను. ఎందుకంటే నిజమైన దేవుడు ఆయనే. యోహాను పత్రిక ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై వచనం, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై, మనం ఎక్కడ ఉన్నాము? యేసుక్రీస్తు నందు ఉన్నాము, యేసుక్రీస్తులో ఉన్నాము, సత్యవంతుని అందు ఉన్నాము. సత్యవంతుడైనటువంటి యేసుక్రీస్తు, సత్యవంతుడైనటువంటి దేవుని యందు మనం ఉన్నాము. ఆయనే ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు. ఈయనే నిజమైన దేవుడు అంటే తండ్రి దేవుడు కాదు కదా దాని అర్థము. అలా అనుకోబాకండి. నిజమైన దేవుడు ఆయన, దేవుడైనా యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుడు దేవుడే, ఆయన నిజమైన దేవుడే. కాబట్టి నిజమైన దేవుణ్ణి ఆరాధించాలి, దైవత్వాన్ని ఆరాధించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. నరులను ఆరాధించకూడదు, దేవదూతలను ఆరాధించకూడదు, సాటి మనిషిని ఆరాధించకూడదు. ఎవరిని ఆరాధించాలా? దేవత్వమును ఆరాధించాలి. ఎవరిని ఆరాధించాలా? తండ్రైన దేవుణ్ణి ఆరాధించాలి. ఎవరిని ఆరాధించాలి? యేసుక్రీస్తుని కుమారుడైన దేవుణ్ణి ఆరాధించవలెను. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం, పితరులు వీరువారు శరీరం బట్టి Christ వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్ అన్నాడు. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. స్తోత్రార్హుడు అంటే ఆరాధనకు పాత్రుడు. నిరంతరము స్తోత్రార్హుడు, ఎప్పుడు కూడా నిరంతరం ఆయన స్తోత్రార్హుడే, ఆయన ఆరాధన పాత్రుడే. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, సర్వాధికారి అయినే, సర్వశక్తివంతుడు, సర్వాధికారి, సర్వజ్ఞాని, సర్వములో ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తుని మనం ఆరాధించవాలి. తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం, రెండు పదమూడు, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను. మహాదేవుడు అనడం మన రక్షకుడు యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తున్నాము. ఆయనే నువ్వు ఆరాధన చేయనంటే అట్ట, ఆయన కొరకు ఆరాధన నువ్వు ఎదురు చూస్తున్నావు. ఆయన నీ పాపాన్ని విమోచించున్నాడు, నీ పాపం నుంచి ఆయన విమోచించాడు.
నిన్ను రక్షించినటువంటి వాడు ఆయన. కాబట్టి ఆయన మహాదేవుడు అంటున్నాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు అంటున్నాడు. ఆయన నిజమైన దేవుడు అని చెప్పి అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు కుమారుడైన దేవుడు ఆరాధనకే పాత్రుడు. యేసుక్రీస్తుని ఆరాధించాలి, తండ్రిని ఆరాధించాలి, కుమారుడిని ఆరాధించాలి. ఆ ఆరాధించిన సందర్భాల్ని కొన్ని చూసుకొని మనం ముగించుకుందాం. ఓకే, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ముప్పై మూడవ వచనము. ఒక దోణి ఎక్కి దోణిలో ఉన్నటువంటి అపోస్తలులు ఉన్నారు. ఆ పెద్ద గాలి వీచి తుఫాను రేగింది సముద్రంలో. అప్పుడు చూడండి, వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగను. అంతటా దోణిలో ఉన్న వారు వచ్చి ఆ నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. దేవుని నిజంగా నువ్వు దేవుని కుమారుడు అంటే, దేవుని కుమారుడవు అంటే దేవుడవు అని అర్థం. ఆయనకు మ్రొక్కిరి అంటే అపోస్తులు అందరూ కూడా, దోణిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయనకు మొక్కినారు. ఎందుకని? ఆయన తుఫాను గద్దించగలిగినాడు, నీటిని ఆపినాడు, నీటిని ద్రాక్షరసంగా చేశాడు, నీటి మీద నడిచినాడు. ఆయన నిజమైన దేవుడు. ఓకే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము, యోహాను సువార్త ఐదు పద్దెనిమిది కూడా దీన్ని మనము చదువుకోవాలి. ఓకే, అయినను ఆ కాపురు కుమారుని చూసి, ఇతడు వారసుడు, ఇతన్ని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందాము రండి అని తమలో తాము చెప్పుకునిరి. ఆ గుత్తికిచ్చినటువంటి వాడు ఆ కాపీ లేదు, కొంతమంది పంపించాడు, వాళ్ళని వాళ్ళకి ఇవ్వాల. ఆ తర్వాత చివరికి తన కుమారుడు పంపించినాడు అంట యజమానుడు. కుమారుడు పంపించినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, కుమారుని చూసి ఏమనుకున్నారంటే, ఇదిగో ఇతని ఇతడు కుమారుని చూసి ఇతడు నిజంగా వారసుడు అన్నాడు. అంటే కుమారుడు అంటే వారసుడు, యజమానుడు ఈక్వల్, ఆయనే వారసుడు, ఈ ఆస్తికి ఆయనే వారసుడు, ఈ ఆస్తికి ఆయనే యజమాని అని చెప్పి అనుకొని ఆయన సంపాదనుకున్నాడంట. అంటే కుమారుడు అంటే అర్థం ఏంటంటే ఆ ఆస్తికి వారసుడు, లేకుంటే ఆస్తికి యజమాని. తండ్రి ఎంతో కుమారుడు కూడా అంతేను అని చెప్పడానికి ఈ వచనం చదువుకున్నాం. ఓకే, గలతీ పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం. మరియు నేను చెప్పినది ఏమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడున్నంత కాలము అతనికి దాసునికి ఏ భేదము లేదు అన్నాడు. వారసుడు అన్నిటికీ కర్త, అన్నిటికీ కర్త వారసుడు అంటే ఆరాధన కూడా కర్తే, ఆరాధన కూడా పాత్రుడు ఆయన.
ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనం. అందుచేత పరలోకంలో ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామము ఆయనకు అనుగ్రహించెను. ప్రతి వాని నాలుక తండ్రైన దేవుని మహిమార్థమై Jesus Christ ను ఒప్పుకోవాలి. తండ్రైన దేవుని మహింపరచాలంటే Jesus Christ ను ఒప్పుకోవాలి. ఎందుకని ప్రతి వాని మోకాలు పరలోకమున్న ఉన్నవే కానీ, భూమి మీద ఉన్నవే కానీ, భూమి కింద ఉన్న వాళ్ళు కానీ ప్రతి వాని మోకాలు. ఆయన పరలోకంలో ఉన్నాడా, లేకుంటే భూమి మీద ఉన్నాడా, లేకుంటే భూమి కింద నేలల్లో ఉన్నాడా, ఎక్కడ ఉన్నా కూడా ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును. వంగు అంటే బౌ డౌన్, వంగాలి, ఆరాధించాలి. ఓకే, తండ్రిని ఆరాధించాలి, దైవత్వాన్ని ఆరాధించాలి, కుమారుణ్ణి ఆరాధించాలి, పరిశుద్ధాత్మను కూడా ఆరాధించాలి. పరిశుద్ధాత్మను కూడా ఆరాధించాలి. పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మస్వరూపే ఆయన దేవుడు, దైవత్వంలో ఒక వ్యక్తి. అపొస్తల కార్యములు ఐదో అధ్యాయం నాలుగో వచనం, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితే, దేవునితోనే అబద్ధం ఆడితివి. నువ్వు అననీయ సప్పీరా విషయంలో వాళ్ళ పొలం అమ్మేశారు, కొంత దాసి కొంత తీసుకొచ్చి దేవుని దగ్గర అపోస్తలుల దగ్గర పెట్టారు. అప్పుడు అడిగాడు పేతురు, ఏంటయ్యా ఇంతకేనా అంటే, అవును అంతకాను. అప్పుడు అంటున్నాడు, నీ వద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతులు నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివి అని చెప్పన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు కూడా దేవుడు, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడేను. కాబట్టి దేవుడు దేవత్వాన్ని ఆరాధించాలి. తండ్రి అయిన దేవుడు దేవుడే, దేవత్వాన్ని ఆరాధించాలి. కుమారుడైన దేవుడు దేవుడే, దేవత్వాన్ని ఆరాధించాలి. ఒకటో పేతురు నాలుగో అధ్యాయం నాలుగు పద్నాలుగు, ఒకటో పేతురు నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనం, Christ నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపియగు ఆత్మ, మహిమా స్వరూపియగు ఆత్మ, మహిమా స్వరూపి ఆత్మ కూడా అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు. ఆయన మహిమా స్వరూపి, Jesus Christ కూడా మహిమా స్వరూపి.
దేవుని మహిమార్థమై Jesus Christ ను ఒప్పుకోవాలి. పరిశుద్ధాత్ముడు మహిమ స్వరూపి, ఆయన ఆరాధించాలి. Jesus Christ మహిమ స్వరూపి, ఆయన ఆరాధించాలి. తండ్రైన దేవుడు మహిమ స్వరూపి, ఆయన ఆరాధించాలి. ఓకే, మనుషులు దేవుని మూలముగా పలుకుతారంట. మనుషులు దేవుని మూలముగా పలుకుతారు. రెండో పేతురు ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొను మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా అంటే పరిశుద్ధాత్ముడు కూడా దేవుడేను. ఆయన మూలముగా పరిశుద్ధాత్మ ప్రేరేపించితే, కాబట్టి పరిశుద్ధాత్ముడు కూడా దేవుడేను. దేవుణ్ణి మనం ఆరాధించాలి, దేవత్వాన్ని ఆరాధించాలి. తండ్రైన దేవుడు దేవుడు, ఆయన దేవత్వం ఉంది. Jesus Christ దేవుడు, ఆయనలో దేవత్వం ఉంది. పరిశుద్ధాత్ముడు దేవుడు, ఆయన మహిమ స్వరూపి, ఆయనలో దేవత్వం ఉంది. ఎవరిని ఆరాధించాలి? దేవత్వాన్ని ఆరాధించాలి. ఓకే, పేతురు ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. శాశ్వతమగు జీవము గల దేవుని మూలముగా, వాక్య మూలముగా అక్షయ బీజం నుంచి పుట్టింపబడిన వారు. శాశ్వతమగు జీవము గల దేవుడు వాక్యము. కాబట్టి రోమపత్రికలో ఒకటో అధ్యాయంలో ఇరవై మూడో వచనం ఎలా ఉంటాడంటే, వారు అక్షయుడగు దేవుని మహిమను అంటారు. అక్షయుడగు దేవు దేవునికి అక్షయత ఉంది, క్షయమైనటువంటి వాళ్ళు కాదు. కాబట్టి అక్షయుడైనటువంటి దేవుడు తండ్రి, అక్షయుడగు కుమారుడు ఆయన అక్షయుడు Jesus Christ, పరిశుద్ధాత్ముడు కూడా అక్షయుడేను. వాళ్ళని ఆరాధించాలి. నీవు సమస్తము సృజించితివి అంటాడు. సృష్టికర్తలు ఎవరు? తండ్రి అయిన దేవుడు సృష్టికర్తే, Jesus Christ సృష్టికర్తే, పరిశుద్ధాత్ముడు కూడా సృష్టికర్తే. నువ్వు సమస్తము సృష్టించితివి అంటాడు. తండ్రి అక్షయుడు, కుమారుడు అక్షయుడు, పరిశుద్ధాత్ముడు అక్షయుడు. సృష్టికర్తలు. తండ్రి సృష్టికర్త, Jesus Christ సృష్టికర్త, పరిశుద్ధాత్ముడు సృష్టికర్త. కాబట్టి దేవుడిని పదమునకు ముందు విశేషం ఉంటే అది ప్రత్యేక భావము. దేవుడు అనే పదానికి ముందు విశేషం లేకపోతే అది సాధారణ భావము. కొన్ని చోట్ల దేవుడు దేవుడు అని చెప్పాను, ఆ విశేషం ఉంటుంది. ఏ విశేషము? ఆ ఆయన మహాదేవుడు అనే విశేషము ఆ పదం ఉంటుంది. కాబట్టి దేవుడు అనేటువంటి దగ్గర మహాదేవుడు, ఆ నిజమైన దేవుడు అనే ఆ యొక్క అబ్జెక్టివ్, లేదంటే విశేషణం ఉంటుంది. ఆ విశేషణం ఉంటే ప్రత్యేక భావంలో వాడబడినట్లు. కాబట్టి Jesus Christ మహాదేవుడు అన్నప్పుడు, Jesus Christ మరి నిజమైన దేవుడు అని చెప్పి అన్నప్పుడు వాళ్ళకు విశేషణం చూపిస్తుంది, ఆయన యొక్క గుణ లక్షణాలు చూపిస్తుంది. కాబట్టి Jesus Christ ఆరాధనకి పాత్రుడు, Jesus Christ ఆరాధనకి పాత్రుడు, తండ్రి ఆరాధనకు పాత్రుడు, Jesus Christ ఆరాధనకు పాత్రుడు, కుమారుడు కూడా. ఓకే, ఐకాను రెండో కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనములో కానీ, కొలసి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనో వచనము, అక్కడ ఆ దేవుని యొక్క దేవత్వము యొక్క మహిమ, దేవత్వం యొక్క ఆ దాన్ని ఏమంటారంటే ప్రతిమా స్వరూపం అంటాడు. అంటే దేవుని యొక్క ప్రతిమ స్వరూపము. హెబ్రీ పత్రికలు ఐకాన్, ఐకాన్ అంటే అన్ ఇమేజ్, ఫిగర్, లైక్నెస్, దేవుని వలె దేవత్వమును పోలి ఉంటుంది. Jesus Christ దేవుడు, Jesus Christ సృష్టికర్త. ఐకాన్ అంటే దేవుడని అర్థం. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. తండ్రిని ఆరాధించాలి, కుమారుని ఆరాధించాలి, పరిశుద్ధాత్మని ఆరాధించాలి. ఓకే, దేవుని చిత్తమైతే మనము ఇంకొక తరగతిలో కలుసుకొని ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు కుమారుని ఆరాధించాలి, ఎందుకు పరిశుద్ధాత్మని ఆరాధించాలి అనే సంగతిని వచ్చే తరగతిలో మళ్ళా మనం కలుసుకుందాము. కాబట్టి దేవత్వాన్ని ఆరాధించాలి. ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే దేవత్వాన్ని ఆరాధించాలి. దేవత్వము ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆరాధించాలి. దేవత్వం లేనటువంటి బంగారము కానీ, వెండి కానీ, ఇంకొకటి కానీ, రాతి కానీ, దేవత్వం లేనటువంటి దాన్ని ఆరాధించకూడదు. దేవత్వం ఉన్నటువంటి వాళ్ళని ఆరాధించాలి. దేవత్వం ఉన్నటువంటి వారు తండ్రి, దేవత్వం ఉన్నటువంటి వాడు కుమారుడు, దేవత్వం ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు. వీళ్ళని ఆరాధించాలి, ముగ్గురిని ఆరాధించాలి. వందనాలు, సెలవు తీసుకుంటున్నాను. దేవుని చిత్తం అయితే నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం.